నాగార్జునసాగర్ నియోజకర్గం పెద్దవర మండలం కేంద్రీయ నాయక్ తాండా గ్రామానికి చెందిన రమావత్ సీతారాం భార్య పేరు మీద రెండు ఎకరాల ఇరవై గుంటల భూమిలో వేసిన మూడు వందల బత్తాయి మొక్కలను వేస్తారు అయితే తను వేరే పార్టీ వాడని కాంగ్రెస్ పార్టీలో చేరలేదని తను మూడు సంవత్సరాలుగా పెంచుతున్న బత్తాయి మొక్కలను కాంగ్రెస్ నాయకులు నరికిస్తారని మొరుపెట్టుకున్నాడు రమా సీతారాం మాది గేమ పెద్దవర మండలం నల్గొండ జిల్లా ఉట్లపల్లి గ్రామ రెవెన్యూ శివారులు మా భార్య పేరు మీద ఎకరాల ఇరవై గుంటలు పట్టాభూ నా సొంత పట్టాభూమి కలదు అట్టి భూమిలో మూడు వందల మూడు సంవత్సరాల క్రితం మూడు వందల చెట్లు బతాయి చెట్లు నాటినాను నాటిన తర్వాత నేనేదో వేరే పార్టీలో ఉన్నానని ఇక్కడ అధికార పార్టీ నాయకులు శంకర్ నాయక్ మంత అశోక్ వీళ్ళ అనుచరులు వాళ్ళను మధ్యమం స్థాపించి మాకు అధికార పార్టీ ఉన్నది ఎవరడ్డు వచ్చినా మాకేం చేయలేరని నా మీద ఉన్న కోపాన్ని అంటే రాజకీయ కక్షతోటి నేనేదో వేరే వేరే పార్టీలో ఉన్నా అని నా మీద రాజకీయ కక్షతోటి వచ్చి నేను లేకుంటే ఆ కోపంతో గుడ్డలతోటి కత్తులతోటి ఆ బత్తాయి మొక్కలను బత్తాయి చెట్లను ఊరి సంవత్సరాలు ఆ బత్తాయి చెట్లను మొత్తం నరికేసి ఆగం చేస్తున్నారు ఇటువంటి దుర్మార్గం నాకు జరిగిన అన్యాయం ప్రతి ఒక్కరు ఖండించాలని ఈ అన్యాయానికి నాకు నేను వ్యవసాయం చేసుకొని బతుకుతిరు బతికేవాడిని కాబట్టి దీన్ని అందరూ ఖండించాలని